హలో హాయ్ అండి, welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు అందరి మంచి కోరుకుంటుంది. అండ్ నేనైతే ఈరోజు మా మేనత్త కొడుకు వాళ్ళ పాప, అంటే మా బావ వాళ్ళ పాపది ఫంక్షన్, ఓనీల్ function and birthday party ఉందన్నమాట. సో నేనైతే ఇక్కడికి వచ్చాను. ఆల్రెడీ ఫస్ట్ లోపలికి వెళ్ళాను, మళ్ళీ వీడియో తీస్తున్నాను. సో వచ్చాను. ఇక్కడైతే మా పెద్ద బావ అండ్ మా చిన్న బావ వస్తున్నాడు. వీళ్ళ పాపదే అనమాట. మా బావ లండన్లో ఉంటాడు. సో వాళ్ళ పాపకి ఇక్కడ ఓనీల్ ఫంక్షన్ను ఆ రోజే దాని బర్త్డే కూడా అనమాట. సో నేను వచ్చేసరికి యాక్చువల్గా ఓనీల్ ఫంక్షన్ అయిపోయింది. సో మా పెద్ద బావ, ఇందాక మా చిన్న బావ హాయ్ చెప్పాడు, ఈయన మా పెద్ద బావ అంటే మా నాన్న వాళ్ళ రెండో సిస్టర్ వాళ్ళ పిల్లలు అనమాట. వీళ్ళిద్దరు మగ పిల్లలే. సో ఈయన వచ్చేసి మా లాస్ట్ అత్త వాళ్ళ హస్బెండ్, మా మామయ్య. సో అందరు హాయ్ చెప్తున్నారు మీ అందరికీ. వీళ్ళు కూడా నన్ను రోజు యూట్యూబ్లో చూస్తారంటండి, నాకు తెలియదు ఆ విషయము. సో తను లాస్ట్ మేనత్త, ఇందాక మామయ్య హాయ్ చెప్పారు కదా, సో ఆ మేనత్త. అండ్ తను నా మా పెద్ద మేనత్త ఇక్కడ ఉన్న ఆవిడ. అండ్ ఇప్పుడు హాయ్ చెప్పేది మా పెద్ద మేనత్త వాళ్ళ కూతురు అనమాట, మా వదిన. నాకు తనకి కొన్ని మంత్సే డిఫరెన్స్. సో ఈమె వచ్చి మా బామ్మ వాళ్ళ చెల్లెలు. సో బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చాలా గ్రాండ్గా చేయడానికి అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. సో చాలామంది రిలేటివ్స్ అందరూ, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు, అంతే బావ లండన్లో ఉన్నాడు కదా, ఎప్పుడో ఒకసారి వస్తాడు. సో మా వదిన హాయ్ చెప్తుంది, మా మేనత్త కూతురు. సో తను కూడా రెగ్యులర్గా ఫాలో అవుతుందంట నా యూట్యూబ్ అంతా కూడా. మా చిన్న నాయనమ్మ, మా నాయనమ్మ వాళ్ళ చెల్లెలు, మా బామ్మ వాళ్ళ లాస్ట్ చెల్లెలు అనమాట. సో హాయ్ చెప్పండి అని అంటే ఎవరున్నారే అక్కడ అని అడుగుతుంది. సో తను వచ్చేసి మా రెండో మేనత్త. ఇప్పుడు మా బావ వాళ్ళ పాప ఫంక్షన్ జరుగుతుంది కదా, బావ వాళ్ళ అమ్మ రెండో మేనత్త, మా నాన్న వాళ్ళ సెకండ్ సిస్టర్ అనమాట. సో తను కూడా హాయ్. తనకు కూడా బాగా ఈ సోషల్ మీడియా అంటే ఇంట్రెస్ట్ అనమాట. డ్యాన్సులు, సాంగ్స్, షూటింగ్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట తనకి. సో ఇలా ఫంక్షన్ బాగా ఆ అత్తయ్య వాళ్ళ కోడలు అంటే పెద్ద బావ వాళ్ళ వైఫ్ అనమాట. వెనకాల ఉన్నాడు మా పెద్ద బావ, కోతిలాగా చూడండి ఎట్లా చేస్తున్నాడు, అన్నీ అట్లనే అల్లరి అల్లరి చేస్తుంటాడు. చాలా సరదాగా ఉంటుందన్నమాట వాళ్ళతోటి ఉంటే. సో బర్త్డే అయితే బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయినాయి. కేక్ కట్ చేస్తుంది మా చిన్న బావ వాళ్ళ వైఫ్, అది వాళ్ళ తమ్ముడి సైడ్కున్నాడు అనమాట, అటు పక్కకి కేక్ వెనక్కున్నాడు. సో బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయినాయి. బర్త్డే చాలా గ్రాండ్గా చేశాడు. అసలు నేను వచ్చేసరికి ఓనీల్ ఫంక్షన్ అయిపోయింది. ఓనీలో ఓనీలో కూడా అది ఎంత బాగుందో ఫస్ట్ చూశాను, ఇట్లా చూశాను, అది వెళ్ళి మళ్ళీ బర్త్డే డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చేసింది. సో మా బావకి ఒక పాప ఒక బాబు అనమాట. హ్యాపీ బర్త్డే సెలబ్రేషన్స్ అయితే అవుతున్నాయి.
సో ఇక్కడ వచ్చేసి మా రెండో మేనత్త వాళ్ళ హస్బెండ్ అనమాట, మామయ్య. సో మా బావ ఉన్నారు కదా, బావ వాళ్ళ నాన్న, చాలా ఇష్టం అనమాట నేనంటే అసలు. సో ఇక్కడ బర్త్డే పాప ఆ కేక్ అవన్నీ తీసేశారు. సో వాళ్ళ వాళ్ళతో మాట్లాడుతుంది అండ్ చాలా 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 హ్యాపీగా గడిచింది అనమాట. సో తను వచ్చేసి మా బావ వాళ్ళ చిన్న బావ వాళ్ళ వైఫ్ జ్యోతి. ఇది వచ్చేసి పెద్దవాళ్ళ పెద్ద బావ వాళ్ళ పాప అనమాట, పెద్ద పాప. సో చాలా అసలు అందరు కూడా మా రిలేటివ్స్ అందరూ కూడా నువ్వు చాలా బాగా చేస్తున్నావే యూట్యూబ్, మేము అందరం మా నాకు నిజంగా తెలియదు వాళ్ళందరూ చూస్తున్నారని, ఎప్పుడు కూడా వాళ్ళు ఫోన్ చేసి చెప్పలేదు, ఏం లేదు, ఎప్పుడు కూడా చెప్పలేదన్నమాట. సో మా పాప అయితే వచ్చింది, మా బావ వీళ్ళందరూ మా పాపతో ఫోటోలు తీయాలి, <laughs> వీడియో తీ తీయించుకోవాలని చెప్పి, అదంటే చాలా ఇష్టం అందరికీ. సో ఇక్కడ ఫోటో సెషన్ వీడియో సెషన్ అయితే నడుస్తుంది. సో అలా వాళ్ళందరూ నన్ను ఎంత ఎంకరేజ్ చేశారంటే, నువ్వు చేయి కవితమ్మ, నువ్వు చాలా బాగా చేస్తున్నావు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళందరూ కూడా మా చె మన చందుకి యోధాకి పెద్ద ఫ్యాన్స్ అనమాట. ఎంత పెద్ద ఫ్యాన్స్ అంటే వాళ్ళ గురించి మాట్లాడతామని చెప్పి వాళ్ళు మాట్లాడారు కూడా, వీడియో తీసానన్నమాట నేను. అవి నేను చందు వచ్చాక చూపియాలి, చందు లేడు ఇంట్లో. సో ఇక్కడైతే మా పాప గిఫ్ట్ తీసుకొచ్చింది. సో దానికి ఇప్పుడు గిఫ్ట్ ఇచ్చి వీడియో తీయడం, ఫోటోలు తీయడం అది జరుగుతుందన్నమాట ప్రోగ్రాము. సో ఇంక ఇప్పుడైతే అక్కడ లంచ్ అయితే స్టార్ట్ చేశారు. సో అందరు ఒక్కొక్కరుగా వెళ్ళి పెట్టుకుంటున్నారు. చాలా వెరైటీస్ చేశారు, కానీ చాలా అంటే సింపుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అరటికాయ బజ్జీలు అండ్ పులిహోర, బొబ్బట్లు, బటర్ నాన్, ఇంకా పప్పు, వంకాయ మసాలా, పులిహోర, ఇట్లా చాలా వెరైటీస్ చేశారనమాట. పప్పు, కర్రీ, సాంబార్ అన్నీ. కానీ చాలా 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 బాగున్నాయి వెరైటీస్ అయితే, ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. లాస్ట్కి అయితే ఐస్ క్రీమ్ విత్ జామున్ అయితే తిన్నాం మేము. ఐస్ క్రీమ్ విత్ గులాబ్ జామ్ అనేది మంచి టేస్ట్ అనమాట, చాలా మంచి కాంబినేషను. సో ఇక్కడ మేమందరం క్యూ కట్టారు చూడండి తినడానికి. సో ఇక్కడైతే బర్త్డే బేబీవి ఫోటో సెషన్ అయితే నడుస్తుంది, నీట్గా చక్కగా, ఏం హడావుడి లేకుండా. సో
ఆ జోకులకి నవ్వి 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 సస్తాం మేమైతే. సో ఇప్పుడైతే మా వదిన, మా మేనత్త కూతురు అయితే యోధ గురించి, చందు గురించి చెప్తోంది. చందు గారు, మీ డాన్స్ అంటే చాలా ఇష్టం, మీ యాక్టింగ్ ఇష్టం, మీ పాప యాక్టింగ్ ఇష్టం, చాలా సంవత్సరాలుగా మేము మిమ్మల్ని ఫాలో అవుతున్నాము.
సో మీరు ఇలాగే మంచిగా డ్యాన్స్లు అవి చేస్తూ ఎంటర్టైన్ చేయాలి. అండ్ కవితకు కూడా మీరు చాలా మంచి సపోర్ట్ ఇస్తున్నారు. మేము అందరం కవిత వీడియోస్ వ్లాగ్స్ అన్నీ చూస్తున్నాము, చాలా బాగా చేస్తుంది. మేము ఎప్పుడు దానికి సపోర్ట్ చేస్తాము అని చెప్పింది. తర్వాత ఏదో జోకులు వేసుకొని నవ్వుకుంటున్నారు. సో ఇక్కడ వచ్చేసి మా మేనమామ, మా మామయ్య, మా మేనత్త, చిన్నత్త, చిన్న మామయ్య అండ్ రెండో అత్త ఉన్నారు. మా ఇంకో విషయం ఏంటంటే ఆ ఏజ్లో మా మేనత్తలు కూడా చందుకి యోధాకి పెద్ద ఫ్యాన్స్ అంట. అసలు అది చెప్పేసరికి షాక్ అయినా. మేము వాళ్ళ గురించి వీడియోలో చెప్తామని అంటే చెప్పించాను. ఆ వీడియో నేను వేరే సపరేట్గా చేసి చందు గిఫ్ట్గా ఇద్దాం అనుకున్నాను. ఇక్కడ వచ్చేసి మా మామయ్య చందు గురించి చెప్తున్నారనమాట. చందు గారు డ్యాన్స్ చాలా బాగా చేస్తారు, మీ డ్యాన్స్కి పెద్ద ఫ్యాను అండ్ మీ పాపకైతే చాలా పెద్ద ఫ్యాన్ నేను. ఎంత బాగా చేస్తుందో యోధా యాక్టింగ్ కానీ డ్యాన్స్ కానీ, బ్లెస్సింగ్స్ అని తనకి మా మామయ్య బ్లెస్సింగ్స్ ఇచ్చారనమాట. అండ్ కవితకు కూడా సపోర్ట్ చేయండి అని చెప్పారు. సో ఇక్కడ వచ్చేసి అందరినీ ఫ్యామిలీ అందరినీ ఒక దగ్గర నిలబెట్టి ఒక వీడియో తీద్దామంటే ఎంత తల ప్రాణం తోకొచ్చేసిందండి. సో అందరిని ఒక లైన్లో నిలబెట్టి ఒక వీడియో అయితే తీసుకున్న అందరు ఆల్ the best చెప్తున్నారు. మేమందరం కవితకు సపోర్ట్ ఇస్తాము మేమందరం అని చెప్పి చెప్పారు. అండ్ మా మామయ్య అయితే సపోర్ట్ చేస్తాం అమ్మతో నేను ఛానల్కి అని చెప్పి గట్టిగా చెప్తున్నారు. సో వీళ్ళ సపోర్ట్ అయితే నాకు హండ్రెడ్ పర్సెంట్ ఉంది, చాలా హ్యాపీ అనిపించింది.
సో ఇలా అయితే ఎంజాయ్ చేసామండి బర్త్డే పార్టీ ఫంక్షన్, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. Okay, good night, bye.